ఓం నమో శ్రీ మాత్రే నమో నమః. శత్రు హతమార్చాలనుకుంటుంటే ఫోన్ చేయండి అమ్మా, నన్ను సంప్రదించండి. మీరు దగ్గరుండగానే కూడా చేయించుకోవచ్చు. శత్రువు ఏకం మీ కళ్ళ ముందే శత్రువుని మరణించేలాగా చేయడం మాత్రం జరుగుతుంది. మీరు నా దగ్గర కూర్చొని కూడా చేయించుకోవచ్చు. ఏ సమస్యకైనా పరిపూర్ణ పరిహారం అనేది ఉంటుంది. చేసే విధానం బట్టి ఉంటుందమ్మా, ఒక మనిషి హతమార్చే విధానం బట్టి ఉంటుంది. మంత్రం ప్రతిష్టం నరబలి యంత్రం మూలం దండనం ఏకం రక్తం బలిం ప్రసవచనం కాళిక అనుగ్రహణం పరిపూర్ణం ఏకం ప్రాణం పరమ నక్షత్ర ప్రాణం ఏకం రక్తం బలిం ఏకం చతుర్ముఖం సంహరణం నరబలి యంత్రం ఖడ్గం మూలం. శత్రు హతమార్చాలనుకుంటే నన్ను సంప్రదించండి. మీకు పరిపూర్ణంగా పని అవ్వడం మాత్రం జరుగుతుంది. లైవ్గా చూపిస్తాను. మీ కళ్ళ ముందే శత్రువు మరణం ఏకదాడి మరణమైనా చేస్తాను. ఏ సమస్యకైనా పరిపూర్ణ పరిహారం అనేది ఉంటుందమ్మా. గురువుని సంప్రదించండి. ఇంట్లో సమస్య ఉన్నా ఫోన్ చేయండి. నమో శ్రీ మాత్రే.